నమస్తే మేడం. దేవి గారు, శ్రీదేవి గారు, మీకు Prime9 వీక్షకులకు, అదేవిధంగా ప్యానెల్లో ఉన్న మిత్రులకు కూడా గుడ్ మార్నింగ్ అండి. చెప్పండి మేడం.
ఏంటి హేమకుమార్ గారు, అసలు కూటమిలో ఏం జరుగుతోంది? ఎమ్మెల్యేల పనితీరు పట్ల సీఎం ఎందుకు అంత అసంతృప్తిగా ఉన్నారు? మరి ఇంత అసంతృప్తిగా ఉన్నప్పుడు పార్టీ వెంటనే కూటమి ఎమ్మెల్యేల పైన చర్యలు తీసుకుంటుందా, లేదో ఒక ఛాన్స్ ఇచ్చి చూస్తారా మళ్ళీ?
యా, కరెక్ట్ మేడం. యాక్చువల్గా ఇందాక మన కార్తీక్ గారు మాట్లాడేటప్పుడు ఈ ఏఐ వచ్చిన తర్వాత కట్ అండ్ పేస్ట్ చాలా ఎక్కువైపోయినాయి మేడం. కానీ దీంట్లో అయితే విచారణ జరిగింది. నిజంగా చంద్రబాబు గారు ఫస్ట్ నుంచి సరే, ఇప్పుడే కాదు గతంలో కూడా సరే, ఎమ్మెల్యేలకి వర్క్షాప్ తీసుకుంటూ వాళ్ళు ఏ విధంగా ప్రజల్లోకి వెళ్ళాలా, ఏ విధంగా ప్రజలతో మమేకం అవ్వాలా అనే దాని మీద ఫస్ట్ నుంచి ఈ క్రమశిక్షణకి బేసిక్లీ క్రమశిక్షణ చెప్పాలంటే TDP మార్కు. అదే విధంగా మేము కూడా క్యాడర్తో కూడా సరే, Janasena పార్టీ కూడా సరే, పవన్ కళ్యాణ్ గారు ఫస్ట్ నుంచి క్యాడర్ ని కూడా ఒక్కొక్క టైంలో ఒక్కొక్క ఏరియా నుంచి తీసుకునేసి మనం ప్రజల్లో ఈ విధంగా పోవాలా అనే తన దీంతో ముందుకు పోతున్న విషయము అది విదితమే, ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. దీంట్లో కూడా ఎస్పెషల్లీ Janasena చెప్పాల్సి వస్తే మాలో ఎవరైనా సరే ఏ చిన్న తప్పు చేసినా అది నిజమా కాదా విచారణ ఉండదు. ఫస్ట్ నోటీస్ ఇస్తారు పార్టీ నుంచి, కొద్ది రోజులు కార్యక్రమాలకు దూరంగా ఉండండి అనే విషయం మీద ప్రతి ఒక్కరు, అది మనకు కూడా తెలిసిందే. ఎక్కడైనా మళ్ళీ అది నిజం నిర్ధారణ కాకపోయినా ఇంతవరకు పార్టీలో కొద్దిగా మళ్ళీ ఇంకొక సెకండ్ గ్రేడ్ ఎంక్వైరీ పెట్టించి వాళ్ళు క్లియర్ చిట్ ఉంటేనే మళ్ళీ పార్టీలో తీసుకొని పార్టీ యాక్టివిటీస్ లో ముందుకు పోవాలనే విధంగా జరుగుతుంది. సో ఈ రోజున్న గత ప్రభుత్వంలో చేసిన వాళ్ళ పరిస్థితి ఏంటంటే, ఇందాక మిత్రుడు చెప్పినట్టే ఏమైనా చేసుకోండి, ఎట్లయినా పోండి, క్రమశిక్షణ చర్యలు ఉండవు, వర్క్షాపులు ఉండవు, క్లాసులు ఉండవు, ఏమీ ఉండవు, మీరు ఎట్లయినా దూసుకుపోండి ప్రజల్లోకి, ఆ విధంగా వాళ్ళు చేశారు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ ఎవరైనా సరే ఏదన్నా చిన్న పొరపాటు చేసినా, తప్పులు చేసినా, ఏ విధంగా ఇలాంటి నిన్నటి జరిగిన విషయం కూడా చాలా అది మనకు కరెక్టా కాదా ఎంక్వైరీ అయితే జరుగుతుంది, జరిపిస్తున్నారు. ఆ వెంకటేశ్వరరావు గారు జూనియర్ ఎన్టీఆర్ గురించి మాట్లాడుతున్నారు, నిజమే అయితే మాత్రము ఖచ్చితంగా చర్యలు అయితే తప్పదు, దాంట్లో నో డౌట్, ఖచ్చితంగా చర్యలు అయితే తప్పవు. చర్యలు ఎంక్వైరీ జరిగిన తర్వాత ఈ మధ్య మన గుంటూరు రూరల్ ఎమ్మెల్యే గారి మీద కూడా ఇలాంటి విషయమే ఎయిర్పోర్ట్ లో, ఒక రాజమండ్రి ఎయిర్పోర్ట్ లో పెద్దిరెడ్డి గారితో మాట్లాడారని చిన్న చిన్న అది కూడా కొద్దిగా బాగా దుమారం లేపింది. దాని మీద కూడా ఎంక్వైరీ చేయించి ఎంతవరకు ఏం ఏది హఠాత్తుగా ఏమన్నా తగిలితే మాట్లాడారా, లేదంటే ఇంటెన్షనల్ గా ఏదైనా జరిగిందా అన్న విషయం మీద కూడా దాన్ని ఎంక్వైరీ జరుగుతుంది. సో ఇదైతే ఏదైతే కూటమిలో జరుగుతున్న విషయాల్లో ఎమ్మెల్యేలు కావచ్చు,
అంటే ఇదేంటి రాజకీయ కుట్రలో భాగంగానే ఈ ఆడియో బయటకు వదిలారు అని ఏమైనా ఉందా?
యా అదే వస్తున్నా, అదే
రాజకీయ కుట్ర ఏమైనా ఉందంటారా?
చెప్పాలనుకుంటున్నా. రాజకీయ కుట్రలు ఈ రోజు మేము చేస్తున్న పనులు, మేము ఈరోజు రాష్ట్రానికి ఏ విధంగా ఈరోజు యాక్చువల్గా అయితే మాత్రము మన గుంటూరు, విజయవాడ ఆ పక్క చుట్టుపక్కలంతా వర్షాల్లో చాలా ఇబ్బందులు పడుతున్న ప్రజల్లో దాంట్లో చంద్రబాబు నాయుడు గారు కూడా ఎక్కడ ఏ ఏ క్యాడర్ ఎక్కడెక్కడ ఏమేమి పనులు చేయాలా, ముందస్తు జాగ్రత్తలు ఏ విధంగా తీసుకోవాలా, గత సంవత్సరం జరిగిన బుడమేరు వాగు దీని కింద వచ్చిన విజయవాడలో ప్రజలు పడ్డ ఇబ్బందులు అవన్నీ జరగకుండా ముందస్తు జాగ్రత్తగా దాని మీద వర్క్ చేసుకుంటున్నారు. కానీ దీన్నే అదునుగా మేము చేసే పనులు చూసి ఓర్వలేక YCP ఉన్న వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఒక చిన్న విషయాన్ని కట్ అండ్ పేస్ట్ చేసి దాన్ని ఏదైతే అవసరమో దాన్ని మాత్రమే తీసి, ఈ రోజు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీ వచ్చిందండి, టెక్నాలజీ వచ్చిన దాన్ని మంచిగా వాడుకుంటే రాష్ట్రం, దేశం, ప్రపంచం చాలా బాగుపడే పరిస్థితి. కానీ చాలా వరకు ఎస్పెషల్లీ నాకు ఇక్కడ మన ఈ ఆంధ్రప్రదేశ్ లో చూస్తే YCP ఈ రోజే కాదండి, ఏ రోజైతే YCP పార్టీ పెట్టారో ఆ రోజు నుంచి కూడా వాళ్ళు సోషల్ మీడియాని వాడే విధానం ఏంటంటే ప్రతి ఒక్కటి తప్పుగా వాడుకోవడమే తప్పితే ఏ ఒక్కటి
సరే, ఇప్పుడు ఏమంటారు హేమకుమార్ గారు? అక్కడ దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ తప్పు చేయలేదు అని అంటారా? ఎందుకంటే ఆడియో బయటకు వచ్చే వరకు కూడా ఏది కన్ఫర్మేషన్ లేదు.
అంటే నేను
ఒకవేళ కన్ఫర్మేషన్ లేదు, మరి ఎందుకు ఆయన జూనియర్ ఎన్టీఆర్ అభిమానులకు సారీ కూడా చెప్పారు అని అంటున్నారంటే, సారీ చెప్పారంటే అక్కడ ఏమైనా తప్పు చేసినట్టు అర్థం?
ఏదన్నా ఒకటి రెండు చిన్న మాట్లాడుంటే ఏదంటే ఆయన అనింది కూడా ఏంటంటే లోకేష్ గారి మీద ఏదో వాళ్ళ ఇంటర్నల్ జరుగుతున్న విషయాల్లో ఒకవేళ అది కట్ అండ్ పేస్టా లేదంటే మీ అయితే ఆయన రియలైజ్ అయ్యేసి సోషల్ మీడియాలో వస్తున్న దానికి సారీ చెప్పిన విషయం ఓకే. కానీ ఎంక్వైరీ జరిగి నిజంగానే ఆయన అన్న మాటలు ఈ విధంగా ఉంటే చర్యలు తప్పు. అదే విధంగా సత్యవేడు ఎమ్మెల్యే గారు చేసిన ఇది కూడా బయటకు వచ్చింది, దాని పరిస్థితి కూడా ఇమ్మీడియట్ గా పార్టీ నుంచి సస్పెండ్ చేసి ఎమ్మెల్యేగా మామూలు ఈ మధ్య అసెంబ్లీలో కూడా ఆయన ఒక ఎమ్మెల్యేగానే ఉన్నాడు తప్పితే TDP పార్టీ నుంచి కాదని తెలుసుకుని కూడా దాన్ని నిర్ధారణ చేసి, కానీ మళ్ళీ ఎంక్వైరీ జరిగిన తర్వాత ఎవరైతే బాధ్యురాలు ఉన్నారో వాళ్ళే వచ్చి ఈ విధంగా మాకు వేరే ఇన్ఫ్లుయెన్స్ జరిగింది, వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేయడంతో ఈ మాట సరే, ఎంత ఇన్ఫ్లుయెన్స్ జరిగినా ఇలాంటి వాటి చర్యలు, ఎందుకంటే ఒక ఎమ్మెల్యేగా ప్రజా నాయకుడి మీద ఇంతంత నిందలేయడము అని సరే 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 తప్పని సరే దాన్ని కూడా ఆవిడ మీద కూడా కేసు పెట్టి దాన్ని ఏ విధంగా చేయాలని సరే కూడా ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటది. ఎవరు తప్పు చేసినా ఆయన ఖచ్చితంగా ఈ పార్టీలో, ఎందుకంటే వాళ్ళ పార్టీలో లాగా గోరంట్ల మాధవ్ చేసిన పనులకి ఇలాంటి ఇంకొకరు చాలా మంది ఉన్నారు, ఇలా చాలా మంది చేసిన పనులు, దువ్వాడ శ్రీనివాసు చేసిన పని, ఈ సమాజంలో వీళ్ళు ఏం సమాజానికి ఏమి ఇచ్చారు? ఈ కూటమి ప్రభుత్వంలో ఎవరు అలాంటి ఎమ్మెల్యేలు కానీ అలాంటి నాయకులు కానీ లేరు. ఉంటే మాత్రం ఖచ్చితంగా ఇమ్మీడియట్ గా చర్యలు ఉంటుంది, పార్టీ నుంచి సస్పెండ్, అదే విధంగా వాళ్ళ చర్యలు నిర్ధారణ అయితే శిక్షలు కూడా ఉంటాయి, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. మనోడైతే ఒకలాగా చూస్తాం, బయట ఒకలాగా చూస్తామని కాదు. కానీ ఈ రోజు యావత్ కూటమి దీంట్లో ఒకరు ఇద్దరు వేళ తప్ప ఒక 5 వేళ్ళు ఉంటే అన్ని ఒకలాగా ఉండవు. ఎక్కడ ముందైతే ఇన్స్ట్రక్షన్ అయితే ఇస్తున్నాం, ఎందుకంటే కూటమి ప్రభుత్వంలో ప్రతి ఒక్క పార్టీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, వాళ్ళ ప్రతి ఒక్క నాయకుడు కార్యకర్తల మీద కూడా ఒక కన్నేసి పెట్టి క్యాడర్ని ఏ విధంగా మనం ఎక్కడ ఎవరు తప్పు చేయకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనకు ఉందని సరే, ఒకవేళ తప్పు చేస్తే ఇమ్మీడియట్ గా యాక్షన్ అయితే మాత్రం నెక్స్ట్ మినిట్కే యాక్షన్ ఉంటుంది, అంతే తప్పితే దాన్ని ప్రొలాంగ్ చేస్తాము అలాంటివంతా కూడా ఖచ్చితంగా లేకుండా ఎప్పటికప్పుడు ప్రొటెక్ట్ చేసుకుంటా. ఈ రోజు నిజంగా మేడం క్యాడర్ లో కూడా వాస్తవానికి ఇంత ఆలోచన విధంగా ముందుకు పోతున్నామంటే మేము ఎంత ఎక్కడికైనా నిరుత్సాహం కాకుండా పరిస్థితులను చూసి చక్కబెట్టుకునేసి ఏ విధంగా ముందుకు పోవాలని పోతున్నామే తప్పితే వీళ్ళలాగా గత ప్రభుత్వం లాగా ఎవరు ఏం చేసినా మనోడే క్షమించేయండి, వదిలేయండి, మనం అట్లా చేస్తా ఉంటాం. మీరు అప్పుడు సంగతి వదిలేయండి మేడం. సరే, రూలింగ్ లో ఉండేటప్పుడు ఆ ధైర్యము, ఆ హుందా, వాళ్ళకి భయం భక్తులు లేకుండా పాటించడం అయితే ఓకే. కానీ ఇప్పుడేంది మేడం మరి ఇప్పుడు ఇంత దారుణంగా సాక్షాత్ జగన్మోహన్ రెడ్డి గారి బండి కింద బైక్ పడిపోతేనే తెలియకుండా, కన్ను మిన్ను తెలియకుండా వెళ్ళిపోతా ఉన్నారు. రప్ప రప్ప అనేసి ప్రజలకి ఏం సందేశం ఇస్తున్నారు అసలు వీళ్ళు? ఇలాంటి సందేశం ఎవరన్నా ఇస్తారా? ఒక మాజీ ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి ఇలాంటి వాళ్ళని ఎంటైన్ చేసిన ఏమన్నారబ్బా, ఏమనలేదులే, అదే ఆ చేస్తాము, కోళ్ళు నరకడము, గంగమ్మ జాతరకి కోళ్ళు, ఇలాంటివి ఎంటర్టైన్ చేస్తారా? ఒక కనీసము కామన్ ఒక మనిషికి ఆలోచన అనేది ఉండాలి కదా మేడం. అరే మనం ప్రజలకి అసలు
అక్కడ మిమ్మల్ని తప్పు పడుతున్నారు కదా హేమకుమార్ గారు, మీరు సెక్యూరిటీ సరిగ్గా కల్పించలేదని ఒక వ్యక్తి మృతి చెందేదాకా వచ్చింది అంటే అది కూటమి ప్రభుత్వ వైఫల్యమేని అంటున్నారు కదా. మరి నిజంగా ఒకవేళ అంతమంది వచ్చినప్పుడు మరి ఇంతమందికి పర్మిషన్ ఉన్నప్పుడు ఇంతమందికే మేము ఇస్తాము సెక్యూరిటీ అని చెప్పి మీరు అట్లా సెక్యూరిటీని ఏర్పాటు చేస్తుంటే కనుక ఆ రోజు సింగయ్య మృతి చెందేవాడే కాదు కదా.
అంటే ఏంది మేడం మరి మీరు నిజంగానే చెప్తున్నారు చూడండి, వాళ్ళు చేసిన తప్పు వాళ్ళు చెప్పేదే మొత్తం అబద్ధపు బూటకపు మాటలు మాట్లాడుతున్నారు మేడం. మేము సెక్యూరిటీ ఇవ్వకుండా అంటే జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి చూశారు కదా, వాళ్ళు విరవి పోలీసులు రోప్ పార్టీ, మన దీంట్లోనే క్లిప్పింగ్స్ ఉన్నాయి, రోప్ పార్టీ ఎంత సెక్యూరిటీ చేస్తున్నా అతను ఒక బానెట్ ఎక్కి, ఒక ఎక్సీఎం వాళ్ళ బానెట్ ఎక్కి అతను రప్ప రప్ప బోర్డు చూపించి వాళ్ళు సేకరించేదానికి అంత ఆతృతగా ముందుకు పోతుంటే ఎంతమందిలో మాత్రం మళ్ళీ మేమేమన్నా లాఠీ చార్జ్ చేసుకోవాలనుకుంటే కూటమి ప్రభుత్వము జగన్మోహన్ రెడ్డి గారి ప్రోగ్రామ్ మీద ఖర్చు సాధిస్తుంది, ఆయన మీద ఖర్చు సాధించిన అవసరం మాకేం మేడం. ఈ రోజు మేము చేసే పనిలో ఎంత యాక్టివ్ గా ఏమి ఎక్కడిగా ప్రజలకు ఏ విధంగా చేయాలి, నిన్న బస్సు ఉచిత బస్సు ఇచ్చాము, ఇలాంటి పథకాల మీద మేము ఇచ్చిన హామీలు ఏ విధంగా ముందుకు పోవాలి. గతంలో వాళ్ళు 5 ఏళ్ళు రాష్ట్రాన్ని రావణ కాస్ట్ చేశారు. అమరావతిని ఈ రోజు ఒక స్ట్రీమ్ లైన్ తీసుకురావాలంటే ఎంత కష్టము, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎంత ఆషామాషం కాదు మేడం. మేడం ఏ విషయమైనా సరే ఒక బిల్డింగ్ ని కూల్చడం చాలా ఈజీ, కానీ దాన్ని కట్టాలంటే ఎంతమంది కష్టపడాలి, ఎంతమంది ఒక దీనికి ఒక ఆర్కిటెక్ట్స్ కానీ ఎంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ రెడీ చేయాలంటే అంత ఇది. అలాంటివి తప్పితే వాళ్ళకి ఫస్ట్ నుంచి ఎట్లా ఇమ్మంటారు చెప్పండి.
రైట్.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఏ విధంగా సెక్యూరిటీ ఇమ్మంటారు? ఆయన ఇంటికాడ నుంచి ఏమన్నా ఆయన కట్టుకుంటాడు చూడండి ప్యాలెస్ ముందర ఒక పెద్ద పెద్ద ఇనుప కంచెలతో, ఎందుకు అసలు అంత పెద్ద పెద్ద కంచెలు నాకు అర్థం కాల. ఆ విధంగా ఏమన్నా ఆయన పోయేటప్పటికి ఏమన్నా ఇమ్మంటారా? మాకు అర్థం కావట్లేదు. ఎవరికైనా ఇవ్వాల్సింది పోలీసు వారు సెక్యూరిటీ ఇస్తారు, వాళ్ళు అదే విధంగా పోలీసులు సెక్యూరిటీ ఇవ్వకుండా ఆయన పరిస్థితి ఎట్లుంటది? వాళ్ళ కార్యకర్తలు వాళ్ళ జనాలే తొక్కేస్తుంటారు, కారు మీద పడిపోయి ఉంటారు, ఆయన కారులో నుంచి బయట వచ్చే పరిస్థితి కూడా లేదు. అలాంటిది తప్పు ఊరికే నిందలు వేయడం కాదు మేడం. మేము ఏ విధంగా మా పనులు చక్కబెట్టుకొని ప్రజలకు ప్రొటెక్షన్ ఇస్తున్నామో అదే విధంగా ప్రతిపక్ష నాయకుడు కాకపోయినా.
రైట్.
బ్రేక్ తీసుకుందాం.
ఆయనకి ఎక్స్ చీఫ్ మినిస్టర్ గా ఆయనకి ఇవ్వాల్సిన ఏదైతే ప్రోటోకాల్ అయితే ఇస్తూనే ఉన్నాం. ఆయన చెప్పిన విధానంలోనే ఆయన చెప్పిందే గతంలో 18 మంది 19 మంది ఎమ్మెల్యేలు ఉంటేనే ప్రతిపక్ష హోదా. ఈ రోజు 11 మంది ఎమ్మెల్యేలు పెట్టుకుని ఏ బేస్ లో మీరు ప్రతిపక్ష హోదా అడుగుతున్నారు? అయినా కానీ మేము ఎక్స్సీఎం గా ఇవ్వాల్సిన మర్యాదలు మొత్తం ఇస్తున్నాం. ఆయన ఇప్పుడు ఎక్స్సీఎం వరకే మన మర్యాద తప్పితే ఆయన ప్రతిపక్ష నాయకుడు కూడా కాదు. ఆయనకున్న 11 మంది ఎమ్మెల్యేలు that is Pulivendula ఎమ్మెల్యేగానే మేము ట్రీట్ చేస్తున్నాం.
Right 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 రైట్. మరి ఏంటి, కూటమి ఎమ్మెల్యేలు గీత దాటితే వాళ్ళు చేసిన వ్యాఖ్యలు నిజమే అయితే కనుక ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకుంటుంది, సీఎం వాళ్ళని ఏం చేస్తారు? దీనిపైన రాకేష్ గారు.